యూపీ ముఖ్యమంత్రి ఆ, యోగి ఆదిత్యనాథ్కి హైదరాబాద్ ముస్లిం యువకులు సవాల్ విసిరారు విసిరారు. ఐ లవ్ మహమ్మద్ అనుకుంటూ యోగి దమ్ముంటే హైదరాబాద్కి రా, యూపీలో కాదు నీ సత్తా చూపించడం, హైదరాబాద్కి వచ్చి చూపించు అని సవాల్ విసిరారు. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకునిగా, ఒక కార్పొరేటర్గా మీ అభిప్రాయం ఏంటి ఈ విషయం మీద?
జర అక్కడ మోడీ గారు అక్కడ ఉంటేనే తట్టుకోలేకపోతుర్రు, ఇక్కడికి వస్తే యోగి గారు మీద మోడీ గారు, ఉత్తరప్రదేశ్లో యోగి గారు, తెలంగాణకి ఇంకోరు వస్తారు.
యోగి
వచ్చే వరకు కాస్త వేగండి, అప్పుడు తెలుస్తుంది. బుల్డోజర్ ఏ విధంగానైతే యూపీలో నడుస్తుందో వీళ్ళ కర్రు కాల్చి వీళ్ళకి వెనక వాత పెట్టేటువంటి సమయం కూడా తొందరలో ఉంటుంది. చాలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి సమాధానం చేతులతో చూపిస్తాం, మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు.
ఐ లవ్ మహమ్మద్ అని అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే ఇండియాలో వాళ్ళు స- వాళ్ళకి హ్యాపీనెస్ లేదా? అంటే ఇది ఇన్- ఇండియా సెక్యులర్ కంట్రీ అంటారు, అందరం కలిసిమెలిసి ఉన్నారంటారు. మీ పార్టీలో ఎంపీ స్థాయిలో, మంత్రుల స్థాయిలో మైనారిటీ వాళ్ళు ఉన్నారు, అయినా కూడా ఐ లవ్ మహమ్మద్ అనడానికి కారణం ఏంటి?
కాసేపు తెలంగాణ గో బ్యాక్ అంటారు, కాసేపు ఐ లవ్ మహమ్మద్ అంటారు, కాసేపు సౌత్ ఇండియా నార్త్ ఇండియా విడిపోవాలంటారు, కాసేపు సెవెన్ సిస్టర్స్ సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొస్తారు, కాసేపు <coughs> పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖలిస్తాన్కి సంబంధించినటువంటి మ్యాటర్ మాట్లాడతారు. ప్రతి ఒక్క దేశంలో జరుగుతున్నటువంటి ప్రతి ఉద్యమం వెనుక ఈ విదేశీ శక్తుల హస్తం ఉందని చాలా క్లియర్గా ప్రూవ్ అవుతుంది. వీళ్ళందరికీ కావాల్సింది ఒకటే, నరేంద్ర మోడీ గారిని గద్దె దింపాలా. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఉంటే వాళ్ళ పప్పులు ఉడకలేవు.